నేను నా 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 అని పిలుచుకునే నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ సామాజిక వర్గాలు వారి చేతులు కలిపి చేస్తా ఉన్న ప్రార్థనలే వారి బిడ్డకు, వారి జగన్కు శ్రీరామ రక్ష అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వారి బిడ్డ వారి బిడ్డ వారికి చేసిన మంచి అందుకున్న నా రైతన్నలు వారి పొలాలలో ఆ భూమాత సాక్షిగా ఆ పంచభూతాలు చేసే చిన్న ప్రార్థనే మీ బిడ్డకు శ్రీరామ రక్ష అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. అయ్యా చంద్రబాబు, అయ్యా చంద్రబాబు, ఏ రోజు నీ జీవితంలో మంచి చేయలేదు. ఇదే సందర్భంగా ఇదే సందర్భంగా నాకు నువ్వు అన్న మాటలు ఇంకొన్ని కూడా గుర్తుకొస్తా ఉన్నాయి. ఆ రోజు నా తండ్రి, ఆ మహానేత, ఆ దివంగత నేత, ఆ ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ఆర్ గారు, ఆ మహానేత వైఎస్ఆర్ గారు చేస్తా ఉన్న మంచి పనులు, ఆయనకు వస్తా ఉన్న ప్రజాదరణ చూసి ఓర్వలేక అక్కసుతో అసెంబ్లీ సాక్షిగా నాన్న చనిపోకముందు నువ్వు ఆ గాలిలోనే కలిసిపోతావు అన్న నీ మాటలు నేను ఎప్పటికీ కూడా మర్చిపోలేను చంద్రబాబు అని సందర్భంగా చెప్తా ఉన్నా. నాడు నా తండ్రిని, నేడు నన్ను ప్రజాక్షేత్రంలో ఎదుర్కోలేక నువ్వు మాట్లాడుతా ఉన్న మాటలు నీ దిగజారుడుతనానికి, నీ ప్రవృత్తికి, నీ నేర ప్రవృత్తికి, నీ క్రి అద్దం పడతా ఉన్నాయి చంద్రబాబు అని సందర్భంగా చెప్తా ఉన్నా. ఇదే చంద్రబాబుని అడుగుతా ఉన్నా, ఇదే చంద్రబాబుని అడుగుతా ఉన్నా, నువ్వు జీవితంలో అయ్యా నువ్వు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేశావు, మూడు సార్లు ముఖ్యమంత్రిగా అయ్యావు. మరి నీ పేరు చెబితే ఏ పేదకైనా కూడా ఫలాని మంచి నువ్వు చేశావు అని ఒక్కటంటే ఒక్కటైనా ఏ పేదవాడికైనా గుర్తుకు వస్తుందా చంద్రబాబు అని? గట్టిగా రెండు చేతులు పైకెత్తాలి. ఇలా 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 అడుగుతా ఉన్నా ఈ చంద్రబాబును. అయ్యా మూడు సార్లు ముఖ్యమంత్రి అంటావు, పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేసేనంటావు.
ఈ పెద్ద మనిషి ఈ పెద్ద మనిషి చంద్రబాబు తన జీవిత కాలంలో ఏ రోజు కూడా పేదలకు మంచి చేసిన పరిస్థితులు లేవు. ఏ రోజు మంచి చేశానని చెప్పుకునే కనీసపు ఒక్క మాట కూడా చెప్పలేని పరిస్థితి ఈ చంద్రబాబు. ఇదే చంద్రబాబు గురించి మీ అందరినీ కూడా నేను ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. పద్నాలుగేళ్ళు ఆయన అధికారంలో చూశారు, ఆయన్ను మూడు సార్లు ఆయన ముఖ్యమంత్రిగా పదవిలో చూశారు. మీకోసం, పేదవాళ్ళ కోసం ఆయన చేసిన మంచి ఒక్కటంటే ఒక్కటి కూడా ఈయన పెద్ద మనిషి చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్న ఈ పెద్ద మనిషి ఈరోజు మళ్ళీ ఏం చెప్తా ఉన్నాడు? ఈరోజు మళ్ళీ కొత్త కొత్త మోసాలతో, కొత్త కొత్త అబద్ధాలతో మళ్ళీ మేనిఫెస్టో అంటూ మళ్ళీ ప్రజలను మోసం చేసేందుకు మళ్ళీ ఈ పెద్ద మనిషి బయలుదేరాడు. ఇదే సందర్భంగా నేను అడుగుతా ఉన్నా, అయ్యా బాబు, మీ గత చరిత్రలోకి పోతే మిమ్మల్ని ఎవరైనా నమ్ముతారా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా చంద్రబాబును.